ఉచిత ఆఫర్, ఆఫర్ మరియు డిస్కౌంట్ అనే పదాలను మనమందరం ఇష్టపడతాం. అయితే ఆ ప్రయోజనాల గురించిన సమాచారం సకాలంలో అందకపోతే ప్రయోజనం ఉండదు. కొన్ని ఆఫర్ల గురించి మనకు తెలియదు కాబట్టి మీరు వాటిని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఆ విధంగా పెట్రోల్ బంకుల్లో లభించే కొన్ని ఉచిత ఆఫర్ల గురించి చాలా మందికి తెలియదు. అయితే ఈ పోస్ట్లో పెట్రోల్ స్టాక్స్లో ఉచితంగా లభించే విషయాలేంటో తెలుసుకోవచ్చు. మీరు ఈసారి పెట్రోల్ బంకుకు వెళ్ళినప్పుడు మీ ఆఫర్ల ప్రయోజనాన్ని పొందడానికి ఇవి మీకు సహాయపడతాయి. మీ వాహనం కోసం ఉచిత ఎయిర్ రీఫిల్ స్టేషన్. సాధారణంగా చాలా పెట్రోల్ బంకుల్లో ఉచిత ఎయిర్ ఫిల్లింగ్ స్టేషన్లు ఉంటాయి. టైర్లలో సరిగ్గా గాలి లేకపోతే ఇంధన సామర్థ్యం, మీ వాహనం భద్రతను నిర్ధారించడానికి ఈ ఆఫర్ అందించబడుతుంది. అక్కడ ఉచితంగా గాలి నింపుతారు. ఉచిత తాగునీరు. అన్ని పెట్రోల్ బంకుల్లో స్వచ్ఛమైన తాగునీరు ఉచితంగా లభిస్తుంది. మీకు దాహం వేయకుండా ఉండడానికి, మీ ప్రయాణంలో తగినంత హైడ్రేషన్ పొందడానికి అన్ని పెట్రోల్ స్టేషన్లలో ఈ రకమైన ఉచిత తాగునీటి సౌకర్యం అందించబడుతుంది. ఉచిత టాయిలెట్ సౌకర్యాలు. చాలా పెట్రోల్ బంకుల్లో వినియోగదారులకు ఉపయోగించుకునేందుకు ఏర్పాటు చేసిన శుభ్రమైన టాయిలెట్ సౌకర్యాలు ఉంటాయి. దూర ప్రయాణాల్లో ప్రయాణికులు సుఖంగా ఉండేందుకు ఈ తరహా సౌకర్యాన్ని కల్పించారు. ఉచిత ప్రథమ చికిత్స పెట్టె. ఏదైనా చిన్న గాయాలు సంభవించినప్పుడు మీరు పెట్రోల్ బంకుల్లో లభించే ప్రథమ చికిత్స పెట్టెలను ఉచితంగా తీసుకోవచ్చు. మన చుట్టూ ఉన్న ప్రదేశాల్లో మనకు ఎలాంటి ఆఫర్లు అందుబాటులో ఉన్నాయో తెలుసుకోవడం తప్పనిసరి. అప్పుడే ఆ అవకాశాలను వదులుకోకుండా సమర్థవంతంగా ఉపయోగించుకోగలుగుతాం. ఇది ఉచితంగా అందించబడినప్పటికీ ఇది కొన్నిసార్లు ప్రయాణాల సమయంలో ఉంటుంది. అలాంటి సౌకర్యాల కోసం మనం తిరిగే సందర్భాలు కూడా ఉండవచ్చు. తదుపరిసారి మీరు తాగునీరు లేదా మరుగుదొడ్డి వెతుకులాటలో తిరగాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ సమాచారం మీకు ఖచ్చితంగా సహాయపడుతుందని మేము ఆశిస్తున్నాం.